అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు, ఇల్లు నిర్మాణం ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్ సిపిఐ, సిపిఐ, సిపిఐ. జిందాబాద్ సిపిఐ, సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇంటి నిర్మాణానికి అయ్యే ఖర్చు ఐదు లక్షలు, ఐదు లక్షలు. ఇంటి నిర్మాణానికి అయ్యే ఖర్చు ఐదు లక్షలు. జిందాబాద్ సిపిఐ, సిపిఐ, సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి అయ్యే ఖర్చు ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు. నిర్మాణానికి అయ్యే ఖర్చు ఐదు లక్షలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
గత నెల పదిహేనవ తారీఖున పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, అలాగే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు పేద ప్రజలకి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాన్నే అమలు జరపని మేము డిమాండ్ చేస్తూ స్థానిక సచివాలయాల్లో గత నెల పదిహేనవ తారీఖున అర్జీలు ఇచ్చాం. ఆ అర్జీలన్నీ పరిశీలించి తక్షణమే దాన్ని ప్రాసెస్ చేయమని కోరుతూ ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి తహసీల్దార్ గారిని కలిసి మీరన్నా చంద్రబాబు గారి పరువును కాపాడటానికి కంకణం కట్టుకోండి అని వాళ్ళని అడగటానికి ఈ రోజున ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని గుంటూరు నగరంలో నిర్వహించాం. ఇదే రీతిలో గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాల దగ్గర నిర్వహిస్తూ ఉన్నాం.
ఎన్నికల ముందు నువ్వు ఇచ్చిన వాగ్దానమే ఏది ఏమైనా పేదలకి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు కట్టుకోవడానికి ఆర్థిక సాయం చేసే వరకు సిపిఐ పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇప్పటికే మరి సచివాలయాల దగ్గర అప్లికేషన్ కూడా ఇవ్వటమైంది. అట్లాగే అన్ని సచివాలయాల్లో రాజధాని అన్ని కూడా ఎవరైతే మరి ఇల్లు స్థలాలు లేని వాళ్ళు మరి ఇల్లుకి అప్లికేషన్ పెట్టుకున్నారు, అవన్నీ కూడా వారి వారి ప్రాంతాల్లో సచివాలయాల దగ్గర ఇచ్చాం. అట్లాగే ఈరోజు కూడా మరి ఎంఆర్ఓ గారికి ఇచ్చి మిగిలినవన్నీ కూడా వారి చేతికి అందజేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఐదు లక్షలకి నిర్మాణానికి మరి ఏర్పాటు చేసి త్వరితగతిన మరి ఇల్లు లేని పేదలందరూ కూడా ఆదుకోవాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వం లేట్ చేసింది, ఇప్పటికే ఇంకా లేట్ చేస్తే మరి సిపిఐగా ఆందోళన కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.